నువ్వు ఎవరిని నాశనం చేయాలనుకుంటావో వాడు నాశనం అయ్యే కంటే నువ్వే నాశనం అయిపోతావు ముందు. ఎవడు గోతులో పడాలని నువ్వు గోతు తీస్తావో ఆ గోతులో నువ్వే పడిపోతావు. ఎవడు నాశనం అవ్వాలని కోరుకుంటే నువ్వు నాశనం అయిపోతావు. ఒకవేళ అదే నేను కోరుకుంటే నేను నాశనం అయిపోతాను. అది వ్యక్తి అయినా, వ్యవస్థ అయినా, దేశమైనా, ప్రాంతమైనా, రాష్ట్రమైనా, జిల్లా అయినా, ఏదైనా అంతే. ఇతరులు నాశనం చేసి మనం ఎదగాలనుకుంటే అది ఎప్పటికీ ఎదగలేము. అయితే పాకిస్తాన్ ఈరోజు మనల్ని నాశనం చేసి ఎదగాలనుకుంటుందంటే అది బుద్ధి తక్కువ మాటే. మనల్ని నాశనం చెయ్యాలనుకుంటుంది తప్ప అది ఎప్పుడు ఎదగాలని కోరుకోదు. పోనీ భారతదేశాన్ని నాశనం చేసి మనమైనా ఎదుగుదాం అనుకుంటే ఎప్పటికీ అది ఎంతో ఎదగాలి. ఎందుకంటే ఇరవై వేల ఉగ్రదాడులు చేసింది మన మీద. పోనీ ఏం ఎదిగింది అది? పహల్గామ్ దాడితో భారతదేశ ఆర్థిక వ్యవస్థని, భారతదేశ అన్ని ఉన్నతిని అన్ని విధాలుగా దెబ్బతీద్దాం అనుకున్నటువంటి పాకిస్తాన్కి ఈరోజు ఆపరేషన్ సింధూర్తో కోసాలు కదిలిపోయాయి. పోనీ అది పక్కన పెట్టండి, పహల్గామ్ దాడి జరిగిన వెంటనే సింధు జలాలు ఆపేశాం. సింధు జలాలు ఆపేస్తే ఒక రెండు నెలలు మూడు నెలలు అనుకున్నారు, కానీ మూడు నెలలు అయిపోయాయి, ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడేమొచ్చేసి అక్కడ తుల్బుల్ అలాగే చావల్కోటు ఈ రెండు ప్రాజెక్టుల నిర్మాణం అయితే మొదలైపోయాయి. దీనికి పర్యావరణ శాఖ కూడా అనుమతులు ఇచ్చేసింది ఈ చావల్కోట్ నిర్మాణానికి అలాగే తుల్బుల్కి. ఈ చావల్కోట్ నిర్మాణానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టు మీద అయితే ఖర్చు అవుతుంది. రెండు దశల వారీగా దీన్ని అయితే నిర్మించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు పనులన్నీ పూర్తి అయిపోయాయి, డ్రాయింగ్ పనులన్నీ ఇక మొదలు పెట్టాలి. ఇక ఇది పద్దెనిమిది వందల యాభై ఆరు మెగావాట్ల కరెంటు కూడా దీని మీద ఇప్పుడు మనం ఉత్పత్తి చేయొచ్చు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచే ఈ ప్రతిపాదన ఉంది, కానీ పాకిస్తాన్ అప్పటి నుంచి కూడా మోకాలడ్డింది. ఎందుకంటే ఈ చీనాబ్ నది, జీలం నది మీద పాకిస్తాన్కి ఎక్కువ అధికారం ఉంది, మనకి పరిమితంగా అధికారం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రాజెక్టులు ఏవైనా మనం మొదలు పెడితే ఖచ్చితంగా పాకిస్తాన్ అనుమతులు తీసుకోవాలి, పాకిస్తాన్కి నోటీసులు ఇవ్వాలి. ఎందుకంటే మన దరిద్రమైనటువంటి మొదటి ప్రధాని చేసినటువంటి ఒప్పందాలు ఇలాంటివి మనం ఏం చేస్తాం. ఆ తర్వాత ఇప్పుడు నలభై సంవత్సరాల వరకు అలాగే జరుగుతుంది, నలభై ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు పాకిస్తాన్ తన యొక్క గోతిని తనే తవ్వుకుంది. ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో మన వాళ్ళు ఇదే మంచి అదును రాబాయ్, ఇంకా మనం ఇక్కడ ఆపొద్దు, ఇంకా ఇక వీళ్ళకి నీళ్ళు ఇవ్వద్దు, ఇదే మంచి అదును, మళ్ళీ దీనితో మళ్ళీ ఈ చర్చలు ఈ తొక్క తోలేందుకు ఆపేశారు. పైగా దీని గురించి ఇప్పుడు అంతర్జాతీయ సమాజానికి దూరే అవకాశం లేదు, ఐక్యరాజ్య సమితి ముందుకి రాదు. ఎందుకంటే ఇది ద్వైపాక్షమే తప్ప ద్వై త్రైపాక్షం కాదు, మూడో వాడికి ఛాన్స్ లేదు. ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టులు మొదలవడం వల్ల పాకిస్తాన్ గుండెల్లో గుబులు పట్టుకుంది. ఇదేంటిది, అనవసరంగా పహల్గామ్ దాడి చేశామా, ఆ ఇరవై ఆరు మందిని పొట్టను పెట్టుకున్నాం, కానీ ఇప్పుడేమొచ్చేసి మనకి ఈరోజు కోట్ల మంది జనాలు ఇబ్బందులకు గురవుతారు. అది కాకుండా కొన్ని కోట్ల ఎకరాల సాగు భూమికి నీరు అందదు. ఏం చేద్దాం ఇప్పుడు, మన దగ్గర లక్ష క్యూసెక్కుల నీరు మాత్రమే నిలవ ఉంది. ఈ లక్ష క్యూసెక్కుల నీరుతో ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్కి, సింధు ప్రావిన్స్కి ఏమిస్తాం? ఇప్పుడేమొచ్చేసి భారత్ రెండు ప్రాజెక్టులు నిర్మించేస్తుంది. ఇప్పుడు మొత్తం రెండు ప్రాజెక్టుల మీద ముప్పై ఐదు వేల కోట్లు, ఇరవై వేల నలభై వేల కోట్ల రూపాయలతో ఇప్పుడు ఈ రెండు ప్రాజెక్టులు మొదలైపోయాయి. దానికి కావాల్సినటువంటి అనుమతులు వచ్చేసాయి, అన్ని విధాలుగా చెక్ చేసేసారు. ఇప్పుడు ఏం చేయాలి?
అందుకే చెడపకరా చెడేవు అన్నారు. ఇప్పుడు నీరు ఇస్తామా మనం? ఎవడొచ్చినా మనం నీరు ఇవ్వం. ఎందుకంటే హర్యానా, రాజస్థాన్ ఈ రెండు రాష్ట్రాలు ఈ నీటి వల్ల చాలా బాగా అభివృద్ధి చెందుతాయి. ఇంకా మిగిలిపోతే ఉత్తరప్రదేశ్కి పంపిస్తారు, లేకపోతే ఇంకొక రాష్ట్రానికి పంపిస్తారు. వాడికి ఇచ్చేది ఏంది? మిగలగా ఇస్తే అంటే ఇక మామూలుగా పోతే పోవాలి, ఫ్లోటింగ్ ఎక్కువైపోతే పోవాలి, ఆ ten percentage fifteen percentage water ఎప్పుడైనా పోతుంది, అది ఓకే. అలాగే ఎప్పుడైతే జీవన్ అది ఎప్పుడు ఎండబెట్టకూడదు కాబట్టి అది మామూలుగా బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి నీరు వెళ్ళిపోతుంది. కానీ దానివల్ల పాకిస్తాన్కి లాభం ఏం లేదు. ఇప్పుడు పాకిస్తాన్లో ప్రతిపక్షాలే కాదు, ప్రజలు కూడా ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం పైన, షహబాజ్ షరీఫ్ పైన విపరీతంగా విరుచుకుపడతారు. మీరు ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి చాలు.